ఏమండి ఏమండి, నేనే మీ సర్వస్వం కదా,
ముమ్మాటికి ముమ్మాటికి నీవే నా సర్వస్వం సుగుణ.
నేనే మీ ప్రాణం కదా.
ముమ్మాటికి నీవే నా ప్రాణం. నీవి లేని నాడు ఈ రామయ్య లేడు సుగుణ.
నేను లేకపోతే మీరు ఉండలేరు కదా.
నువ్వు లేని నాడు ఈ రామయ్య లేడు సుగుణ, లేడు.
నాకు ఒక చిన్న కోరిక ఉంది, తీరుస్తా.
అయినా ఎందుకు సుగుణ ఎలా అడుగుతున్నావు?
నాకు ఒక చిన్న కోరిక ఉంది, తీరుస్తారా?
ఏమిటా కోరిక?
ఆహా, తీరుస్తానని మాట ఇవ్వండి.
నీవు అడగటము నేను తీర్చకపోవటమునా? అదేదో చెప్పు సుగుణ, తప్పక తీరుస్తాను కదా. చెప్పు సుగుణ.
మరి
మరి
మీరు
అబ్బాబ్బా, మరి మీరు ఇదేదో చెప్తే కదా నాకు తెలిసేది.
అది కాదండి, మరి
మరేమిటండి? మరి మరి చెప్పు చెప్పు.
మరి మీరు రెండో పెళ్లి చేసుకోవాలి.
మరి మీరు సుగుణ, నీకేమైనా మతిపోయిందా ఏమి?
మతి ఉండే మాట్లాడుతున్నాను. మీరు రెండో పెళ్లి చేసుకోవాలి, చేసుకొని తీరాలి.
సుగుణ, నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ మరొక్కసారి ఆ మాట మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను.
ఊరుకోవాలి, ఊరుకొని తీరాలి.
సుగుణ, నాకు కోపం తెప్పియకు.
కోపం దేనికండి కోపం? పుత్ర సంతానం లేకపోతే పురాణాల్లో కూడా రెండో పెళ్లి చేసుకున్నారు. మీరు చేసుకోవడంలో తప్పే ఉంది.
సుగుణ, నోరు మూసుకొని లోపలికి రా.
మా బాబాయ్ గారు అమ్మాయి పెళ్ళిడికి వచ్చింది. బాబాయ్ గారితో మాట్లాడి పెళ్లి ఏర్పాట్లన్నీ చేయిస్తాను.
సుగుణ, అయ్యా భగవంతుడా, కంటికి రెప్పలా చూసుకోవలసిన దేవత మీద చేయి చేసుకోవలసిందే కదా తండ్రి. ఎందుకు తండ్రి నన్ను ఈ విధంగా పరీక్షిస్తున్నావు నాయన?
ఏమండి? ఏమండి?
ఏమిటి తండ్రి నాకు ఈ అగ్ని పరీక్ష?
ఏమండి?
ఏమండి ఏమండి, నన్ను క్షమించండి.
సుగుణ, లేదు సుగుణ, క్షమించవలసినది నీవు సుగుణ, క్షమించవలసినది నీవు
లేదండి లేదు, మీరు లేకుండా నేను ఉండలేను. నా బొందిలో ప్రాణం మీతోనే ఉంటాను. మీ పాద సేవే చేసుకుంటానండి.
సుగుణ. లేదు, ఊరుకో సుగుణ, ఊరుకో.
ఏనాడు నేను చేసుకున్న పాపమో సుగుణ, ఇది ఏనాడు నేను చేసుకున్న పాపమో నా పాలిట శాపమై నన్ను పీడిస్తూ ఉంది సుగుణ, నన్ను ఎలా వేధిస్తూ ఉంది, ఎలా వేధిస్తూ ఉంది సుగుణ. సుగుణ, నేను ఆచార్య గారికి కబురు పంపాను, నువ్వు చింతపడకు సుగుణ. ఆచార్య గారికి నేను కబురు పంపాను,
దేనికండి?
ఆయన మన కుటుంబానికి ఏమైనా మార్గం చూపగలరేమోనని.
నమస్కారం అండి రామయ్య గారు.
నమస్కారం అండి.
మీరు మాట్లాడుతూ ఉండండి మధ్య.
ఆచార్య గారు మధ్య నమస్కారం అండి ఆచార్య గారు. ఎక్కడ నుండి రాక?
ఏమున్నదండి, మన నారిశెట్టి రాగారావు గారింటి గోప్రవేశానికి కానీ వెళ్ళాను.
ఆహా,
అది చూసుకొని వచ్చేసరికి మీ కబురు కాస్త చెవులు పడిందండి. అంతే, తక్కువ ఇక్కడ వాలేనండి.
మరి అందరూ బాగున్నారా అండి?
ఏదో తమ దయ వల్ల అంతా క్షేమమేనండి రామయ్య గారు. అది సరే కానీ రామయ్య గారు, ఊళ్ళో వార్తలు ఏమిటి మారుగా వినపడుతున్నాయి అని అన్నాను.
చెప్పండి.
అది నిజమేనంటారా?
ఏమిటండి అవి?
ఏముంది, తమ చేత పూజా కార్యక్రమాలు చేయరాదని ఇటు కుక్క అరుపులు నక్క కోతలు ఘోషించుతున్నాయి అని నిజమేనంటారా?
చూడండి ఆచార్య గారు, ఆ భగవంతుడే మనం అనర్హులమని తీర్పిచ్చినప్పుడు ఎవరు మాత్రం చేయగలిగినది ఏమున్నది?
తప్పున్నారా? తప్పులేని వారు తమ తప్పులు వెరగరని వారి కంటిలో దూలం పెట్టుకొని ఎతిటి వారి కంటిలో నలుసు వెతకడం పరిపాటనైందండి ఈ ఎదవలకు. అది సరేగాని రామయ్య గారు, దీని అంతటికి ఒక మార్గం ఉందండి.
ఆచార్య గారు ఏమిటండి ఆచార్య గారు, అది చెప్పండి.
అది ఏమిటంటే, పూర్వకాల గంధమములో వెతకగా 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 ఒక సూత్రం దొరికిందండి.
చెప్పండి ఆచార్య గారు.
అది ఏమిటంటే, పుత్ర సంతానం లేనంటే జనక మహర్షి ఒక రాజసూయ యాగం చేశాడు. అప్పుడు వారికి దైవ ప్రసాదం వల్ల చక్కటి సీతాదేవి లభించింది నాయన.
ఆహా, ఎంత చక్కటి ఆలోచన చెప్పారు ఆచార్య గారు, ఎంత చక్కటి ఆలోచన ఆచార్య గారు. మరి ఆ యజ్ఞం
వస్తున్నా.
సుగుణ, సుగుణ, ఆచార్య గారికి మజ్జిగ పట్టరా.
వస్తున్నానండి.
మజ్జిగ తాగండి ఆచార్య గారు.
నిండు నూరేళ్ళు వద్దిల్లు తల్లి.
ఆచార్య గారు యజ్ఞం చేసి వ్రతం ఆచరించమని చెబుతున్నాడు.
పెద్దవారి వారి మాట ప్రకారమే చేద్దామండి.
అలాగే.
చూడమ్మ సుగుణమ్మ, అలా చేసిన వేళల ఈ గ్రామ కలంకముల దోషములు నశించి మానవ అవతారం జరుగును.
ఆచార్య గారు, మరి ఆ యజ్ఞం ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, మరేదో మీరు వివరంగా మాకు వివరిస్తే.
దానికేం భాగ్యం రామయ్య గారు, వస్తున్నా, దానికే వస్తున్నా. అరే బడుద్దాయ్, పంచాంగం ఏడబెట్టేవురా?
పంచాంగం మీ పంచలోనే పెట్టాను గురువు గారు.
బడుద్దాయ్, నా పంచలో పెడతామేందిరా బడుద్దాయ్, పంచలో పెడతామేందిరా బడుద్దాయ్? ఒరే నీ దగ్గర పెట్టుకుని పంచలో పెట్టా అంటారా బడుద్దాయ్?
ఇదిగోండి పంచ.
అదిగో రామయ్య గారు, వస్తున్నా వస్తున్నా, దానికే వస్తున్నా.
చెప్పండి ఆచార్య గారు.
ఇదియా తదియా. ఇదిగో రామయ్య గారు, ఎల్లుండు ఉదయం 8:45 మంచి దివ్యమైన ముహూర్తం ఉంది రామయ్య గారు, అప్పుడు చేయండి యజ్ఞం.
అలాగేనండి, మంచిది.
ఏమండి, ఆచార్య గారి రుణం మనం ఈ జన్మలో తీర్చుకోలేమండి.
కోటి జన్మలైనా ఆచార్య గారి రుణం తీరదు కూడా.
చూడమ్మా సుగుణమ్మ, తీర్చుకుంటే తీరేది కదమ్మా ఈ రుణం, అసలు తెంచుకుంటే తెగేది కదమ్మా ఈ బంధం. అంతా శివయ్య లీల. అప్పుడు దాకా ఆగదమ్మా మీ ఇద్దరి గోల. వస్తానమ్మా.
మంచిదండి. సుగుణ, నేను వెళ్ళి మన గ్రామములకు, మన చుట్టుపక్కల గ్రామములకు దండోరా వేయించి వస్తాను. నువ్వు సుబ్బన్నకు మల్లన్నకు పనులు పురమాయించి నువ్వు దగ్గరుండి ఏ కొరత రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది, నీకు అప్పచెప్పు.
<laughs> తాగుతా నీ యవ్వ తాగుతా, తాగుబోతున్నా ఏళ్ళ తల్లో దూరిల్లుతా, తాగుతా నీ యవ్వ తాగుతా, తాగుబోతున్నా ఏళ్ళ తల్లో దూరెళ్ళుతా, తాగని నా కొడుకెందుకు లోకంలో, త్వరగా లోకమగు పడతది మైకంలో, తాగని నా కొడుకెందుకు లోకంలో, స్వరగలోకమగు పడతది మైకంలో, తాగుతా నీ యవ్వ తాగుతా, త్రాగుబోతున్నా ఏళ్ల తల్లో దూరెళ్ళుతా, దేవేంద్రుడు తాగాడు రంభతోటి ఆడాడు, బలరాముడు సొక్కేసి బజార్లెంట పడ్డాడు, కాళిదాసు తాగి తాగి కథలెన్నో రాశాడు, తాగినోడు కొన్న తెలివి చెప్పడానికి ఎవరి కది. తాగుతా నీ యవ్వ తాగుతా, త్రాగుబోతున్నా అయ్యాళ్ళ తల్లో దూరెళ్ళుతా. ఈ మైక్ శివయ్య అంటే ఇదే చెబుతాయనండి.
నేనెవరో హలో, నేనెవరో మీకు అందరూ చెప్పాలిగా. తాగుబోతోడిని పాడబడా, నేనెవరో మీకు చెప్పాలి కాబట్టి తొలగిపో నిండయ్యా, తొలగిపో నిండయ్యా, దొరల కక్కన్ని బాబు తొలగిపో నిండయ్యా. కాసింత కల్లేసి కాజాము తింటుంటే ఓహో, కాసింత కల్లేసి కాజాము తింటుంటే పొంగుమ్ముగుంటాది, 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 తొలగిపో. కళ్ళు తాగిన వాడు కైలాస వెళతాడు. అది తాగిన వాడు బ్రహ్మలోక మెలతాడు. ఏమి తాగనవాడు నరకలోక మెలతాడు. తొలగిపోడు. అయితే నేను వచ్చిన పని ఏందో తెలుసా మీకు? మీకెవ్వరికి తెలియదు. మన యాగంటి రామయ్య గారు, సుగుణమ్మ గారు వాళ్ళు మన గ్రామానికి పెద్ద మనుషులు కదా. వాళ్ళు మొన్న దసరాకి బొమ్మను పెట్టి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టమంటే ఎవడో కూశాడంట. వాళ్ళు పిల్లలేరు, గొడ్డుపోతాడు.
ఆడెట్ట కొబ్బరికాయ కొడతాడు? సుద్దపల్లె మనం ఇంతమంది లేవా? కొబ్బరికాయ కొడతాడు కొలగాదన్నాడంట ఎవడో ఎదవ. ఆయన మహానుభావుడు రామయ్య గారు, సుగుణమ్మ గారు, వాళ్ళు ఎంతోమందిని సిద్ధాంతుల్ని కనుక్కొని, బ్రాహ్మణులు కనుక్కొని, అప్పుడు రాముల వారు తండ్రికి పిల్లలు లేకపోతే ఏదో ఓంగుణం అంట, నాకు తెలీదు. ఇట్లా పొడుగు ఇట్లా చేసి నొప్పులు చేస్తారు చూసే ఓంగుణం, అది చేస్తే ఏమండి పిల్లలు పుడతారనేసి ఏదో పంతులు గారు చెప్పాడంట. అది రేపే 8 గంటలకి, రేపు 8 గంటలకి మన రామయ్య గారు, మన సుగుణమ్మ గారు యజ్ఞం దాల్చుతున్నారండి. మీరు మన సుద్దపల్లి గ్రామం కాదు, ఇంకెన్ని గ్రామాలు వచ్చినా ఆయన 3 స్టేట్ల బిల్డింగ్ ఉంది తెలుసుగా పాలంకన గారికి. రామయ్య గారు భోజనాలు పెడతారు. ఏమంటే మిరకాయలు కోసే పని లేదు, పనులు చాలా వరకు అయిపోయినాయి కాబట్టి మీరు కుటుంబం మొత్తం కూడా వచ్చి భోజనాలు చేస్తే బాగుండదు. మీరు ఎవరు రాలేదనుకో, అరే నువ్వు నైట్ మందు తీసుకున్నావు, అసలు సాటింపు వేసావా లేదా అని నన్ను మళ్ళీ మాకు గొడవ చేస్తారు. అందుకని మీరందరూ కూడా పళ్ళు మానుకొని రేపు 8 గంటలకి ఓంగుండం తగులుతారు, 12ంటికి భోజనాలు. ఏమండి మీరందరూ రావాలా? మన సుద్దపల్లి మొత్తం కూడా రావాల్సింది. తాలే లిల్లియలో, తాలే లిల్లియలో కులమేలాగున్నది ఇనుమయ్యలో తాలే లిల్లియలో. ఏమంటే ఇక్కడ పాటలు పాడుకుంటా ఈ సాటం వేసుకుంటే మా శివలీలమ్మ ఎదురు చూస్తుంటుంది. నేను తినేదాకా ఆమె మా శివలీలమ్మ గారు వస్తారండి. మీరు అందరూ కూడా పళ్ళు బాగా వస్తాను సార్.
ఓం
అరే మస్తాన్ భాయ్ రా.
ఓం కౌశల్య సుప్రజ రామ సూర్య సంధ్య ప్రవర్తతే ఉచ్చేత గోవిందాయ నమః, సర్వదూతాయ నమః, శ్రీనివాసాయ నమః, ముక్కోటి దేవతాయ నమః. అయ్యా రామయ్య గారు, సుగుణమ్మ గారు, హోమగుండం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తే ఆ యజ్ఞం పరిపూర్ణమవుతుంది. పుత్రకామేష్టి యాగం పుత్రకామేష్టి యాగం ప్రారంభోత్సవ. ఓం రామ సూర్య సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నమః, శ్రీనివాసాయ నమః, ముక్కోటి దేవతాయ ఓం ముక్కోటి దేవతాయ నమః, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ సీతారామాంజనేయ. ఓకే. అయ్యా రామయ్య గారు, సుగుణమ్మ గారు, ఆ పుత్రకామేష్టి యాగం పరిపూర్తి అయింది. ఆ పక్కనే
రామయ్య గారు, సుగుణం గారు యజ్ఞం ఆచరించగా సంతాన పాపిరస్సు.
శివాలయం ఉంది. శివదర్శనం గావించి ఇంటికి పోండి, శుభం జరుగుతుంది.
అరే సాయిబు,
ఏం బాగా తిన్నావైంది ఎగిన కాడ.
మామూలుగా అయిందంటారు, తిరణాలేంది.
ఏం శెట్టి గారు, యజ్ఞానికి అన్ని సరిపడ పంపించారా?
కావాల్సిన సరుకులు మొత్తం పంపించానండి.
ఏ సాయి గారు, ఎక్కడ జనాన్ని అక్కడ బందోబస్తు చేశారా?
అవును సాబ్, ఎక్కడికి జనానికి అక్కడ బందోబస్తు చేసినాం సాబ్.
అబ్బో, ఈయన పెద్ద పోటుగాడండి. ఎక్కడ జనాన్ని అక్కడ బందోబస్తు చేశాడంట, బందోబస్తు.
ఏ చెట్టియార్, మాటలు తిన్నగారాని, లేకపోతే నీది పట్ట పుచ్చక పగిలినట్టు పగులుతుంది.
అబ్బో, ఈ పగల కొడతాడంట, పగల కొడతాడు. ఏందిరా పగల కొట్టేది?
నీ పిల్లి గడ్డ మీకు పొయ్యిలో పడేస్తా పకీర్ నాగలా.
అరే మాకి పకీర్ అంటావు, మాకి సంగతి మీకు తెలవదు.
ఏందిరా నీ సంగతి తెలిసేది?
అరే భారత్ పక్కనే ఉంది చూసావు,
మీ ఇంటి పక్కన?
పాకిస్తాన్, అక్కడికి పంపిస్తాం.
అబ్బో పాకిస్తాన్. ఆహా,
దాని పక్కనే ఉంది చూసావు
ఏముంది వెంకటప్ప మిల్లు ఉంది మీ ఇంటి పక్కన.
కగర్సాన్, అక్కడికి పంపిస్తాం.
అబ్బో
ఆ పైన ఉంది చూసావు
యార్రా యార్రా మీ పైన మీ నాన్న పోయాడు చూడు మొన్న ఆడ. మీ నాన్న వెళ్ళాడు చూశాడే.
కబ్రస్థాన్, అక్కడికి పంపిస్తాం.
అబ్బో వీడు పెద్ద
మళ్ళీ ఎక్కువగా మాట్లాడితే ఆ భూమి పుట్టిన అక్కడికి పంపిస్తాం.
అమ్మో టేజీ కూడా ఇరిగిపోతురా నాయన. ఇక రారా చూసుకుందాం.
అదే నీది మాంసం కేజీల కమ్మేసేస్తాం.
ఏ ఏందిరా అమ్ముతాడంటే అమ్ముతాడు, ఏందిరా పెట్టే స్టీల్ అమ్మేది?
ఏయ్ తిల్లు గిల్లు అన్నావంటే ఎర్రగా చేస్తా, నాది అసలే స్టీల్ బాడీ.
ఏ అసలేనాది ఉక్కుపడిరా చూసుకున్నారా?
అయితే చూసుకున్నావా? చూసుకున్నాం కదా.
అయిపో చెట్టే చెట్టు గారి.
చెట్టి పడ్డాడు మస్తాను పడ్డాడు, చెట్టి పడ్డాడు మస్తాను పడ్డాడు. ఏ శెట్టి, ఈసారి అన్న ఉంగరం ఎత్తాయివా? ఎత్తు తిన్నాడు తింటావు, బొచ్చులు బొచ్చులు ఎట్ట పడతావు? దేనికి కొంచెం తక్కువ తినొచ్చుగా. ఇప్పుడైనా ఉంగరం ఎత్తావు? ఉంగరాలంటే అంత భయం. ఊళ్ళో పాలు మొత్తం ఈడే తాగుతున్నట్టున్నాడు.
అరే మాకు లేకు ఎంత పొడుగు చేప ఇస్తాం
ఊళ్ళో ఏడాడు మాంసం మొత్తం ఈ సాయి సరిపోతున్నా. అమ్మో నాయనో ఓ నాయనో, ఏడ పడితే ఆడ స్లాబ్లు వేయటం, ఎద్దులు తిన్నాడు తింటమే.
బాబు. ఏంది అట్టా దూకావు? మాకు ఒళ్ళు జిగేలు మంది.
ఏందే ఇందాక నుంచి చూసుకుందాం చూసుకుందాం అని ఒకటే గొడవ.
అబ్బో
మా ఊర్లో జనం ఈరోజు అమ్మవారి గుడి ప్రతిష్ట కార్యక్రమంగా ఉందిగా, జనం మొత్తం ఏం పొద్దున్నుంచి పనులు చేసి చేసి అలసిపోయి కాసేపు కూర్చున్నారు.
ఆహా అబ్బో
వాళ్ళు గనక తిక్క రేగితే మిమ్మల్ని ఓరజరులో పడేసి నా సాకల బండ మీదే చుతుకుతారు, జాగ్రత్త. అది కాదులే కానీ ఏంది ఏంది వ్యవహారం?
అరే ఏంది బాయ్ ఏదో కొత్త బాయ్.
అరే ఏందిరా డ్రెస్ మీద డ్రెస్ వేసి కులుకుతున్నావు ఏంది?
ఇది ఇవాళ మా రామయ్య గారు, సుగుణమ్మ గారు మా ఊర్లో, మన ఊర్లో యజ్ఞం దాలుస్తున్నారు కదా, సంబరం చేస్తానికి నాకు కొత్త బట్టలు కుట్టించారు.
ఓయబ్బు నాయుడు, ఆహా ఆహా,
ఎట్లుంది?
అందుకే
ఎప్పుడన్నా వేసుకున్నా నీ మొహానికి?
నాలుగు రంగులు వేసావులేరా, బాగానే ఉంది నీ మొఖం, అద్దంలో చూసుకోయ్యా.
అరే అరే శెట్టి బాయ్, వీడికి సంబరం పక్క ఇదిలో కుంటి కుక్కలు కూడా చూడవా?
ఇదిగో ఇదిగో అదే మాట్లాడొద్దు, ఎట్లా పడితే అట్లా మాట్లాడమాకండి సాహిబ్ గారు.
అరే అరే మస్తాను, ఈడి సంబరం దగ్గర మనం ఉన్నాం, ఇంటికి పోయేది లేదు, నేరుగా కాటికే.
ఏ శెట్టి, ఎక్కువ తక్కువ మాట్లాడ మాకు, గుర్తుపెట్టుకో.
ఏంద్రు
అరే
ఊళ్ళో కూడా తిరగవు బాకీలకి.
అబ్బో
అయ్యే భీముడు, మీది సంబరం అంటున్నావు కదా, నాది ఒక పాట వదులుతా ఇనుకుంటావు.
అబ్బో,
మీరు సంబరం చేస్తారు. ఏ సాహిబ్ గారు, మీకు సంబరం చేస్తారు.
అరే మళ్ళీ చేస్తారంటాడు ఏంది రాయుడు?
ఆ చేయండి,
అరే మీకు సంబరం, మాది పాట వదులుతాం.
ఆ పాడు.
ఎక్కెక్కు సాయిబో తుదేకు సాయిబో, ఎక్కెక్కు సాయిబో తుదేకు సాయిబో, దూది దూరంగా పెట్టి దుమ్ము దులుపు సాయిబో, ఎక్కెక్కు సాయిబో తుదేకు సాయిబో, దూది దూరం.
ఆగా. ఏ కేకు దోతేకు, ఏ కేకేంది దోతోకేంది,
అరే ఏంది బాగుంటుందా?
ఏందిరా అయ్యా?
ఏంది నీ పాట ఏంది, నీ పద్య బదలేంది, ఏ పాట నువ్వు పాడేది
అరే అరే మీరిద్దరు ఆగండి అసలు, నేను చెబుతా చూడేక.
ఏంది? అయ్యా సాహిబ్, ఇప్పుడు దాకా శెట్టి గారు సాహిబ్ గారు పాడారు, ఏ కేకు దోతోకు ఏ ఏకో ఏదో అన్నాడు.
అరే
ఇప్పుడు నువ్వు చెయ్యి, ఆయన వల్ల కాలేదు కానీ నువ్వేడు
నేను చూపిస్తా చూడరా నువ్వు. అరే కళ్ళు తెరుచుకొని చూడరా నువ్వు.
ఏ ఆగు ఆగు, ఎవరన్నా పసిపిల్లలు ఉన్నారేమో చూద్దాం.
బ్రహ్మాండంగా కనపడుతుంది నా కళ్ళు. ఎడా పసిపిల్లలు ఉన్నారు, జాగ్రత్త.
ఏం బాధ లేదయ్యా, కమ్మ
వైనంగా వైనంగా భక్తి పాట పాడు.
పెందలా నిద్రపోతారా తిక్కలో, నీకు అర్థం కదా అట్టుండు.
సరే చెయ్య చెయ్యి.
ఆడించు ఆడించు జోరుగా అందాల.
చాలా పప్పులోన కానుగా, ఆడించు ఆడించు జోరుగా.
ఓరి దుంపదాగా, ఆడిచ్చు ఆడిచ్చు అని ఆ పొట్ట నువ్వు నెల మోసిన ఆడదు, మళ్ళీ ఆ పొట్ట నువ్వు ఏం తిప్పుతున్నావు?
అరే నీ దుంప, అరే శాంతం అరే
ఏం ఆడిస్తావు, ఏమి ఈడిస్తావు?
అరే శాంతం పాటింటే కదరా నీకు తెలిసేది ఆడా.
ఇంకో మస్తాన్ గారు,
మాది ఇద్దరిది అయిపోయింది, నీది ఉందా?
ఇదిగో మస్తాన్ గారు, నీకు పాట కాదు. ఏ శెట్టి గారు, మీకు కూడా పాట కాదు. భక్తి పాట అంటే ఎలా ఉండాలి?
సరే నువ్వు పోడయ్యా, మేము చూద్దాంలే కానీ.
భక్తి పాట నువ్వే పాడు.